జరుగుతున్న వివాదం వెనకాల ఒక ప్రోగ్రాం ఉంది. ఆ ప్రోగ్రాం ఏంటంటే తెలుగుదేశం పార్టీలో సెకండరీ లీడర్షిప్ని ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ముఖ్యమంత్రి గారు 70 ఏళ్ళు దాటేశాడు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారి వయసు 70 ఏళ్ళు దాటేసింది కాబట్టి ఇమీడియట్గా లోకేష్ చేతికి బాధ్యతలు అప్పచెప్పమని ఒక ప్రెజర్ ఉంది పార్టీలో. అంటే పార్టీ శ్రేయోభిలాషులు వీళ్ళందరూ కూడా ఆయన మీద ప్రెజర్ తీసుకొచ్చే ప్రయత్నం తీసుకొస్తున్నారు.
ఓకే.
ప్రెజర్ ఎందుకు చేస్తున్నారు అంటే సెకండరీ లీడర్షిప్ని ప్రమోట్ చేయాల్సిన టైం ఇది, లేకపోతే ఇబ్బందులకు గురవ్వాల్సి వస్తుంది రేపు పొద్దున ఏదైనా జరిగితే.
ఓకే.
అందుకని మీరు ఇమ్మీడియట్గా లోకేష్ చేతికి బాధ్యతలు అప్పచెప్పండి. అప్పచెప్పేసి మీరు గైడ్ చేయండి. మీరు గైడ్ చేసి మీ గైడెన్స్లో అతను కొంత అనుభవాన్ని సంపాదించుకోగలిగితే, పరిపాలనాపరమైనటువంటి అనుభవం కూడగట్టుకోగలిగితే ఫర్దర్గా అతని పార్టీని, ప్రభుత్వాన్ని బలంగా నడపగలుగుతాడు. అందుకని అతనికి బాధ్యతలు అప్పచెప్పి గైడ్ చేసేటువంటి రోల్లోకి మీరు వెళ్ళిపోండి అని ఓపెన్గానే మాట్లాడుతున్నారు వాళ్ళు. అంటే తెలుగుదేశం పార్టీ శ్రేయోభిలాషులుగా వ్యవహరిస్తున్నటువంటి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు దీనికి సంబంధించి 2-3 ఆయన కొత్త పలుకు అని రాస్తూ ఉంటాడు, వీకెండ్ కామెంట్. ఆ వీకెండ్ కామెంట్లో 2-3 సందర్భాల్లో ఈ ప్రస్తావన తీసుకొచ్చాడు ఆయన. ఆయన మాత్రమే కాదు, చాలామంది మాట్లాడుతున్నారు ఓపెన్గానే. నిజానికి చంద్రబాబు అరెస్టు జరగకపోయి ఉంటే, అరెస్టు జరిగి ఆయన ఈ పరిస్థితుల్లో ఎన్నికలకు వెళ్లాల్సి వచ్చింది. కానీ ఇవేవీ లేకుండా ఆయన అరెస్ట్ కాకుండా మామూలుగా ఎన్నికలు జరిగి తెలుగుదేశం పార్టీ లేదు కూటమి ఇలా గెలిచి ఉంటే ఆయన ముఖ్యమంత్రి అవ్వకుండా లోకేష్నే ముఖ్యమంత్రిని చేసి ఉండేవాడు.
ఓకే.
కానీ పరిస్థితి ఆయన అరెస్ట్ అయిన తర్వాత సీన్ మారింది. సీన్ మారటం అంటే ఆయన అరెస్టు విషయం, ఆయన అరెస్ట్ అవుతున్నాడు అన్న విషయం భారతీయ జనతా పార్టీకి తెలుసు. తెలిసినప్పటికీ వాళ్ళు పచ్చజెండా ఊపారు అరెస్ట్ చేయమని జగన్మోహన్ రెడ్డికి. ఆయన అరెస్ట్ చేశాడు అంటే అమిత్ షాకి తెలుసు, కేంద్ర హోంశాఖ అనుమతి తీసుకుని అరెస్ట్ చేశారు.
ఓకే.
అరెస్ట్ అయిపోయిన తర్వాత ఆయన ఇదేంటి నన్ను అరెస్టు అంటే కేంద్ర ప్రభుత్వానికి తెలిసి అరెస్టు జరిగింది అనేది ఆయనకు అర్థమైంది, చంద్రబాబుకి. అర్థమైన తర్వాత కొంత ఆయన ఇండియా కూటమి వైపు దృష్టి మరలుస్తున్నటువంటి సందర్భం. ఆయన అటువైపు చూస్తున్నాడు అనడానికి ఇండికేషన్ ఏంటంటే ఆ టైంలో వరుసగా ఇండియా కూటమి నుంచి ఈయన అరెస్టును ఖండిస్తూ ప్రకటనలు వస్తున్నాయి. ఈ ప్రకటనలు వస్తున్న టైంలో ఈయన్ని మళ్ళీ ఇటువైపుకి తిప్పటం కోసం పవన్ కళ్యాణ్ని పంపించి చంద్రబాబుతో మాట్లాడించింది కూడా బీజేపీనే.
ఓకే, గా ఇదంతా రైట్.
ప్లాన్డ్. ఆయన సినిమా షూటింగ్లో ఉన్నాడు. ఓజీ అనే సినిమా షూటింగ్లో హడావిడిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి ఢిల్లీ నుంచి ఫోన్ చేసి నువ్వు ఇమ్మీడియట్గా వెళ్ళి చంద్రబాబుతో మాట్లాడి పొత్తు అనౌన్స్ చేయని చెబితే ఆయన వెళ్ళాడు.
Okay
వెళ్ళి చంద్రబాబు గారితో మాట్లాడి ములాఖాతు పెట్టి, నేను బేషరతుగా మీకు మద్దతు ప్రకటిస్తున్నాను, ఎన్నికల్లో మనం కలిసి వెళ్తున్నాం, భారతీయ జనతా పార్టీ కూడా మనతో కలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నానని మాట్లాడాడు ఆ రోజు జైలు బయట. ఆ క్షణంలో ఆయన తల ఇటు తిప్పారు మళ్ళీ NDA వైపు తిప్పేసి, అంటే కేసు ఉంటే మంచిది అనే ఉద్దేశంతో పచ్చ జెండా ఊపారు.
okay okay sympathy game.
చంద్రబాబు మీద కేసు ఉండాలి, ఆ కేసు ఉండటం వలన కొంత ప్రయోజనము ఉంటుంది, మీరు అన్నట్టు సింపతి కూడా గెయిన్ అవుతుంది, దీంతో పాటు తమ కంట్రోల్లో ఉంటాడు చంద్రబాబు అని, కేసు ఉంటే కంట్రోల్లో ఉంటాడు అని.
Okay okay okay
అలా చంద్రబాబుని కంట్రోల్లోకి తీసుకుని ఒకవైపు జగన్ అనే బల్యాన్ని, రెండో వైపు పవన్ అనే బల్యాన్ని పాతేసి ఆయన ఎటు కదలకుండా ఫిక్స్ చేశారు.
okay
ఈ క్రైసిస్లో లోకేష్కి బాధ్యతలు అప్పచెప్పలేని పరిస్థితుల్లో తనే బాధ్యతలు తీసుకున్నాడు. ఆయన ఎన్నికల్లో గెలిచిన తర్వాత తనే పదవి తీసుకోవడానికి కారణం అదే. 70 ఏళ్ళు దాటిపోయినాయి నాకు, నేను ఈ బాధ్యతలు చేయలేను అని ఆయన అనే పరిస్థితి లేదు అక్కడ.
ఓకే
అందుకని ఇప్పుడు క్యాడర్ వైపు నుంచి ప్రెజర్ మొదలైంది. లోకేష్కి బాధ్యతలు అప్పచెప్పండి, మీరు వెనకాలండి గైడ్ చేయండి అనేటువంటి ప్రెజర్ మొదలైంది. ఈ ప్రెజర్ చంద్రబాబు నాయుడు గమనిస్తున్నాడు, కానీ ఇది టైం కాదు అనే విషయం ఆయనకి తెలుసు. ఎంటర్టైన్ చేయడు ఇప్పుడు ఆయన.
okay
ఉప ముఖ్యమంత్రిగా లోకేష్ని తీసుకునేటువంటి ప్రసక్తి లేదు, తీసుకోడు. తీసుకోకుండా ఈ డిమాండ్ని ఇలా కొనసాగనిస్తాడు. ఇలా మాట్లాడుతున్న వాళ్ళందరితోనూ ఆయన నెమ్మదిగా మాట్లాడే ప్రయత్నం చేస్తాడు విడిగా మాట్లాడి, వచ్చే ఎన్నికలలో లోకేష్ లీడర్షిప్లో ఎన్నికలకు వెళదాం, అప్పటి వరకు వీళ్ళందరితో మాట్లాడించి ఆ రోజుని చెప్తాడు వీళ్ళకి, వచ్చే ఎన్నికల్లో మనం లోకేష్ నాయకత్వంలోనే పెడుతున్నాం ఎన్నికలకి, గెలిస్తే లోకేషే ముఖ్యమంత్రి, కాబట్టి ఇదే కదా మీరు అడుగుతోంది ఇంతకాలం, ఇప్పుడు గెలిపించి తీసుకురండి అని చెప్పి బాధ్యత వాళ్ళకి అప్పచెప్తాడు.
ఓకే ఓకే ఓకే.
అలా బాధ్యత క్యాడర్ మీద బాధ్యత మోపటం కోసం చంద్రబాబు నాయుడు వ్యూహాత్మకంగా మౌనం వహిస్తున్నాడు, దీని మీద మాట్లాడకుండా. ఆయన కూడా, అంటే లోకేష్ కూడా చెప్పాడు, నాకు అలాంటి పదవి వ్యామోహం ఏమీ లేదు, అందరూ కలిసి ఉంటే చాలు అని మాట్లాడాడు. ఆయన కూడా ఒక ఇండికేషన్ ఇచ్చేశాడు, దీని మీద ఎక్కువ రచ్చ చేయకండి అని.
అంటే అది ప్రస్తుతానికి అని అనుకోవచ్చు మీరు అన్నట్టుగా.
అంతే, అంటే ప్రస్తుతానికి గొడవ చేయొద్దు, ఇదంతా కూడా వ్యూహాత్మకంగా జరుగుతున్నదే, ఇది అందరికీ తెలిసి నడుస్తున్నటువంటి గేమ్.
రైట్. ఓకే.
చంద్రబాబు నాయుడుకి కూడా స్పష్టంగా తెలుసు ఎవరెవరు ఏమేం మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, ఇదంతా డిజైన్డ్ ప్రోగ్రామే.
సార్, మీరు పార్టీ నుంచి అని అంటున్నారు కానీ ఫస్ట్ స్టార్ట్ అయింది అయితే ఏబిఎన్ రాధాకృష్ణ చేయటం వల్లనే ఆయనని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇలా చేయించేలాగా చేసింది చంద్రబాబు నాయుడు గారే అని అంటూ ఉంటారు.
ఆయన డిజైన్లో భాగంగానే జరిగింది ఇదంతా.
అంతే అండి. ఓకే.
ఇదంతా ఆయనే డిజైన్ చేసి ఈ డిమాండ్ వచ్చేలాగా ఇది కొంతకాలం నడుస్తుంది, మళ్ళీ ఒక 4 రోజులు స్తబ్దుగా ఉంటుంది, మళ్ళీ మొదలవుతుంది.
రైట్.
ఇదంతా పవన్ కళ్యాణ్ కూడా తెలుసు, ఇదంతా గేమ్ నడుపుతోంది, ఎక్కడి నుంచి నడుస్తోంది అనే విషయం పవన్ కళ్యాణ్కి కూడా తెలుసు. అలాగే మధ్యలో ఒక పుకారు పుట్టించారు, అమిత్ షా గారు వచ్చారు, ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ లోకేష్ను ఉప ముఖ్యమంత్రి చెయ్యొద్దు అని చెప్పారు అని కూడా ఒక ప్రచారం జరిగింది బయట.
అవును సార్.
ఈ ఒకవైపు ఈ అవకాశాన్ని వినియోగించుకుని వైసీపీ కూడా గందరగోళం చేయాలని ట్రై చేస్తుంది. అంటే పవన్ కళ్యాణ్కి ఉద్వాసన చెప్పే మూడ్లో తెలుగుదేశం ఉంది, పవన్ కళ్యాణ్ పట్ల చిరాకుతో తెలుగుదేశం ఉంది అని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
అవును సార్.
ఒకవైపు వీళ్ళేమో తమ సెకండరీ లీడర్షిప్ను ప్రమోట్ చేయమని వీళ్ళు అడుగుతుంటే, వైఎస్ఆర్సీపీ జగన్కి, అంటే జగన్ కాదు సారీ, పవన్కి చెక్ పెట్టడం కోసం ఇదంతా జరుగుతోంది, పవన్ని బయటకు పంపించేయటానికి తెలుగుదేశం పార్టీ పావులు కదుపుతోందని ప్రచారం చేసి కూటమి చీలిపోబోతోందనే ప్రచారం వాళ్ళు చేస్తున్నారు.
ఓకే.
అదొక గందరగోళం. అయితే
సార్, అంటే ఇద్దరు ఉండకూడదా సార్? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ ఇద్దరు డిప్యూటీ సీఎం గా ఉండకూడదా?
ఇద్దరూ ఉండొచ్చు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి 5గురిని డిప్యూటీ సీఎంలుగా తీసుకున్నాడు కాబట్టి వీళ్ళు కూడా 5గురిని తీసుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే లోకేష్కి డిప్యూటీ సీఎం ఇచ్చిన తర్వాత పవన్కి ఇవ్వటంలో ప్రత్యేకత ఏమిటి అనే ప్రశ్న మొదలవుతుంది.
ఓకే.
ఆ ప్రశ్న మొదలవకుండా ఉండాలంటే లోకేష్కి ఇవ్వకుండా ఉండటం మంచిది. అసలు ఉప ముఖ్యమంత్రి అనే పదవే ఆరో వేలు అన్నాడు సంజీవ్ రెడ్డి గారు ఆ రోజుల్లో.